ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రతిరోజు స్థానిక పురపాలక సంఘ కార్యాలయం నందు పట్టణ ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరిస్తామని మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు తెలిపారు. శనివారం మున్సిపల్ కార్యాలయంలో పలువురు వద్ద నుండి చైర్మన్ ఫిర్యాదులు స్వీకరించి పరిష్కారం కోసం ఆయా సెక్షన్లు పంపారు. ఈ సందర్భంగా చైర్మన్ పోలూరి నరసింహారావు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు అందుబాటులో ఉన్న అధికారులు, వార్డు కౌన్సిలర్లతో కలిసి ప్రజా ఫిర్యాదులు తీసుకుంటామని తెలిపారు. వచ్చిన ఫిర్యాదులను ఆయా సెక్షన్లకు పంపి ప్రాధాన్యత క్రమంలో సమస్యలు పరిష్కారం అయ్యేలా చూస్తామని తెలిపారు. పట్టణంలోని పారిశుద్ధ్య, తాగునీరు తదితర సమస్యలను నేరుగా తమకు చెప్పవచ్చని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ల శంకర్, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది.
ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.